The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
आप जिस
ఇప్పుడు నేను కొంచెం టైం స్పెండ్ చేస్తాను మేడం. నేను పనులను కూడా పక్క పెట్టాను. నేను ఎందుకు టైం స్పెండ్ చేస్తాను అన్నానంటే, బైబిల్లో ఏదైనా మంచి విషయాలు మీరు చెప్తే నేను తెలుసుకుందామని. ఏమో నేను తప్పుగా ఫాలో, నేను చెప్పింది కరెక్ట్ ఏమో, నిజంగా బైబిల్ మంచి ఉందేమో నాకు తెలియదు కదా. మీరు ఒకవేళ బైబిల్లో మంచి విషయాలు ఏమంటే చెప్పండి మేడం. నేను మా ఫ్రెండ్ కూడా ఉన్నారు ఎక్స్ క్రిస్టియన్స్, అతను కూడా క్రిస్టియన్స్ నుంచి బయటకు వచ్చిన వాళ్ళే. మేము ఫాలో అవుతాం మేడం. మీరు బైబిల్లో ఉన్న మంచి విషయాలు చెప్పండి. నేను మేడం అనే సంబోధిస్తాను. ఎటువంటి వల్గర్గా మీరు మాకంటే పెద్దవాళ్ళు, మా అమ్మ ఏజ్ లాంటి వాళ్ళు, మా అమ్మ ఏజ్ లాంటి వాళ్ళు కాబట్టి మేము మీ కొడుకు లాంటి వాళ్ళము మేడం గారు.
అవునయ్యా, ఇప్పుడు ఏమైందంటే ఆ డిబేట్లో పాల్గొనలేకపోవటం కారణం పెద్ద ఆయన నేను అడిగాను సార్ని, మీరు డిబేట్ కూర్చోమని కూర్చుంటారా అన్నారు.
మాకు ఏంటంటే మేడం, ఇప్పుడు గురువు గారు radha manohar das గురువు గారితో మీరు వాళ్ళతో మాట్లాడండి మేడం. నేను రాసిన పుస్తకము లేదా నేను పెట్టిన వీడియో మీద మీరు నాతో మాట్లాడండి. వాళ్ళు రాసిన పుస్తకాలు వాళ్ళు సమాధానాలు చెప్పుకుంటారు. నేను చేసిన వీడియోలకు నేను మా ఫ్రెండ్ సమాధానం చెప్తాను.
కూర్చోలేకపోతున్నారు కదా, అందుకని టీంలో కూర్చోలేకపోతున్నానండి నేను అన్నా.
బూతులు ఇక్కడ ఎవరు బూతులు మీరు నా వీడియోలు చూసిన తర్వాత నేను ఎక్కడైనా బూతులు మాట్లాడలేదు కదా. మేము బూతులు అలాంటిది.
లేదు నాకు చాలా పద్ధతిగానే మాట్లాడుతున్నారు మీరు.
ఓకే మేడం,
కాకపోతే ఏంటంటే నేను చూసి అందుకే ఫోన్ చేశాను, లేకపోతే ఇండివిజువల్గా నేను ఇలా చేయను. ఆ పెద్ద ఆయన లాంటి వాళ్ళ ద్వారానన్నా నేను లైవ్లో తీసుకుంటానేమో కానీ ఇట్లా డైరెక్ట్గా చేయను. ఆల్రెడీ గోపి గారు ఆహ్వానించాడు, ఎవరైనా మాట్లాడేవాళ్ళు ఉంటే రండి అంటే అక్కడ మధ్యలో గోల గోల అయ్యేటప్పటికి అబ్బో ఇలా అయితే కష్టం అని చెప్పి బీపీలు వస్తాయి, సడన్గా మంచాన్ని పడతారు ఇలాంటి టెన్షన్లు.
ఓకే సరే మేడం. అయితే నేను గోపి గారితో కూడా ఒకసారి మాట్లాడతాను. నాతో పాటు మా ఫ్రెండ్ స్టీఫెన్ కూడా ఉన్నాడు.
ఇప్పుడు ఎవరెవరిని మీరు కలపద్దు, మీరు మాట్లాడిన దానికి నేను మాట్లాడిన దానికి. అందుకనే నేను
ఓకే మేడం, అయితే ఓకే మేడం. నేను ఏం లేదు మేడం, బైబిల్లో మంచి విషయాలు ఏమంటే చెప్పండి మేడం, అంతే, ఇంక ఏమొద్దు.
అదే మంచి విషయాలు ఏంటంటే అయ్యా, ఇప్పుడు నేను పెద్దదాన్ని, ఇప్పుడు మనం సద్విమర్శ చేసుకోవాలి.
నేను చెప్పండి మేడం.
ఏదైనా కూడా విమర్శించడం మంచిదే, ఎందుకంటే కంపల్సరీగా మంచి చెడు మానవుడు మాట్లాడకపోతే దేవుడు మాట్లాడు మనతో.
అవును మేడం, ఓకే.
ఎందుకంటే మనకి ఇస్తాడు ఒక ఆజ్ఞ ఇచ్చి ఇదిగో ఇలా ఉండండి అని చెప్తాడు. అలా లేకపోతే మనల్ని ఆయన సర్వానికి ఆయనకి పవర్స్ ఉంటాయి కాబట్టి శిక్షించేస్తాడు. అది మానవులకు నచ్చదు, కాదంటలేదు.
నేను ఏమంటున్నానంటే ఆయన ఇచ్చిన ఆజ్ఞ లేనిది ఆయన వేసే శిక్షల గురించి నేను అడగట్లేదు.
కానీ మనం అయితే
ఇప్పుడు ఈ జనరేషన్ యువత ఫాలో అవ్వడానికి బైబిల్లో ఎటువంటి విషయాలు ఉన్నాయి అంటే ఇప్పుడు ఈ జనరేషన్ యువత నేర్చుకోవాలి కదా.
ఎస్ ఎస్ కరెక్ట్ మీరు అన్నది అది. ఎందుకంటే అరచేతిలో కరెక్ట్ మీరు అన్నది.
ఆడపిల్లల గురించి గొప్పగా ఏముంది బైబిల్ మొత్తంలో?
అదేమ్మా కరెక్టే మీది.
ఆడపిల్లకి ఇచ్చిన విలువ ఏంటి బైబిల్లో? ఇప్పుడు ఆడపిల్లలకి ఇచ్చిన విలువ ఏంటి బైబిల్లో? అంటే ఆడపిల్లకి ఏదన్నా అంటే ఇప్పుడు ఆడపిల్లలు ఎలా ఉండాలి ఏంటి అనేది కానీ, భర్తతో భార్య ఎట్టు ఉండాలి, భార్య భర్త ఎట్టు ఉండాలి కానీ, స్నేహితుల మధ్య ఎలా ఉండాలి కానీ, తల్లిదండ్రులతో ఎలా ఉండాలని కానీ, అసలు స్నేహితుల మధ్య, చదువుకునే విధ, టీచర్స్తో మధ్య మనం ఎలా నడుచుకోవాలి, అసలు మనం ఏ విషయాలు మనం ఫాలో అవ్వచ్చు?
అది లాస్ట్లో మాట్లాడతానమ్మా. ఇప్పుడు మీరు మాట్లాడతాను ఆ విషయాలు కూడా మాట్లాడతాను.
స్టీఫెన్ గారు, నేను కరెక్టే కదా మాట్లాడింది?
ఎక్కువగా ఎలాగోటి
స్టీఫెన్ గారు
కరెక్టేనండి, కరెక్టే.
అదే ఏం లేదు, మనం మంచి విషయాలు తెలుసుకుందాం. స్టీఫెన్ గారు, మేడం గారు ఏదైనా మంచి చెప్తే మనం తెలుసుకుందాం అంతే. చెప్పండి మేడం.
అయితే ఇప్పుడు ఆదికాండంలో 5వ అధ్యాయంలో ఆయన సృష్టి చేసిన తర్వాత మానవుల్లో ఆదాము హవ్వకి రాజ్యాలను అప్పగించాడు, మొత్తం భూమిని అప్పగించినప్పుడు సరే అక్కడ ఒక విధానం జరుగుతుంది.
ఓకే.
ఏంటంటే ఒక కాన్సెప్ట్ ఉంది కనుక ఆయనకి, దేవుడికి మనం ఏంటంటే ఆయన మనం ఈ విషయాల్లో మనం చెప్పుకుంటాం, నిర్నిమిత్తంగా చేశాడు, ఇంకోటి పవర్స్ లేని వాళ్ళలాగా ప్రవర్తించాడు, ఈయన సృష్టి చేసి ఈ మాత్రానికి మనల్ని ఇంత బాధ పెట్టడం ఎందుకు అనుకునే టాపికే ఇప్పుడు మెయిన్ అక్కడ ఉంది. అసలు ఆ ఉద్దేశం వస్తుంది అక్కడ. అయితే ఏంటంటే ఆయనకు ఒక కాన్సెప్ట్ ఎందుకు వచ్చిందంటే తీర్పు అనేది ఒకటి ఉంది ఆయనకి, జడ్జిమెంట్ ఉంది ఆయనకి. మహిమగా యెహోషాపాతు లోయలోకి వస్తానంటున్నాడు యుగాలన్నీ గడిచిపోయిన తర్వాత. ఆ తీర్పులో ఆయన ఏంటంటే మానవుల్ని దేవతల్ని శిక్షిస్తానంటున్నాడు. అయితే ఇంకోటి, ప్రతి మానవుడికి వాడి వాడి క్రియల చొప్పున తీర్పు ఉంటుంది అని అన్నాడు. ఇదంతా పక్కన పెడితే అసలు ఈయన ఇంత తిప్పలు తెచ్చుకోవాల్సిన అవసరం ఏంది దేవుడికి? ఆయన పరలోక రాజ్యంలో స్వయంభవుడని చెప్తుంది అన్ని మతాలు, తేజోమయుడని.
స్టీఫెన్ గారు, మనం అడిగిన దానికి ఆన్సర్ కరెక్ట్ వస్తుందండి.
ఇప్పుడు ఆమెకు తెలిసింది తప్ప మనకి మనం అడిగిన ప్రశ్నకి ఆమె సమాధానం చెప్పలేదండి.
ఉండమ్మా నేను చెప్తున్నా, వస్తుంది వస్తుంది వస్తుంది, మీరే చెప్తున్నారు. ఇప్పుడు దేవుడి గురించే కదా మాట్లాడుతుంది మనం, వస్తుంది, నేను చెప్తున్నాను వినండి. ఆయన ఏం చేశాడంటే తేజోమయుడుగా ఉన్నాడు, ఆయన తనలో నుంచి దేవతల్ని సృష్టించుకున్నాడని బైబిల్ చెప్తుంది. అది దైవ ఎక్కడంటే అధ్యాయాలు ఉన్నాయి, రిఫరెన్స్ మీకు రాసి మీరు మళ్ళీ సాయంత్రం ఎప్పుడు ఖాళీగా ఉన్నప్పుడు చూపిస్తాను నేను. ఆ దైవములు అంటారు, దేవుడి నుంచి వచ్చిన వాళ్ళు దేవతలు, దైవములు, దైవాంశ అని, దైవ కుమారులు అని అంటారు. ఈ విధంగా చెప్పుకొస్తారు కాబట్టి వాళ్ళని దైవములు అన్నాడు. ఆయన సృష్టించిన తర్వాత సృష్టి ఇచ్చినట్లుగా పేతురు గ్రంథంలో ఆమెకి ఒక ఒక తెలుగు వెలుగుదూత, తేజో నక్షత్రం, గొప్ప లూసిఫర్, హెల్లెల్ అంటారు ఆమె. మనం జగన్మాత అది ఇది అని చెప్తున్న ఇక్కడ దేవతలు కాదు వాళ్ళు. ఆవిడ ఆల్రెడీ ఎప్పుడు పరలోకంలోనే ఉంటుందని ప్రకటన గ్రంథంలో కూడా చెప్తున్నారు, ఖచ్చితంగా చెప్తున్నారు చూపించి. అయితే ఆవిడ ఏం చేసిందంటే గర్వించి ఆయన ప్రతి వారం ఒక దినం వెళ్ళి సృష్టించుకోవాల్సిన దినం ఉంది ఆయన్ని, దేవదూతలు వెళ్ళలేదు. సృష్టించిన తర్వాత దేవదూతలన్నింటిలో కూడా ఈవిడ తిరగబడి ఆ కోటాను కోట్ల దేవదూతలను భూమి మీద పెట్టుకుని ఉందని యెహెజ్కేలు గ్రంథంలో చెప్పబడుతుంది, యెషయా గ్రంథంలో చెప్పబడింది. పేతురు కూడా చీకటి బిలంలో బంధించేశాడు ఆ దేవదూతల్ని తీర్పు దినం వరకు. ఆ లోకమును ఆ తర్వాత ఇంకా ఆ లోకమును మరలా జలప్రలయంలో కూడా ముంచివేశాడని చెప్తున్నాడు. ఇలాగా ఆ లోకాల గురించి మనం మాట్లాడుతున్నాం ఇప్పుడు ఏం జరిగింది ఇలా
అమ్మా మేము అడిగింది అది అమ్మా ఒక్క నిమిషం, మేము అడిగింది మంచి విషయాలు ఏమున్నాయి అమ్మా? మేము మనుషులు పనికొచ్చే విషయాలు ఏమున్నాయి అని అడిగామమ్మా మిమ్మల్ని.
అయ్యే చెప్తున్నాను నాయన. అయితే జన్మతా పాపం తీసుకుని వచ్చావిడ దేవుని దగ్గరికి వెళ్లకుండా ఉంటే ఆ లోకం మునిగిపోయింది.
అది మీరు అనుకుంటున్నారమ్మా. సరే, నేను ఒక చిన్న ప్రశ్న అమ్మా, అమ్మా ఒక్క నిమిషం ఉండండి అమ్మా, అమ్మా కాదు ఒక్క నిమిషం ఉండండి ఒక నిమిషం వినండి అమ్మా, మీరు చెప్పేది మాకు అర్థం అమ్మా, మీరు చెప్పేది మాకు అర్థం కావట్లేదు, మీరు చెప్పేది మాకు అర్థం కాదు.
మరలా ఆ లోకాన్ని అదే చెప్తున్నాను నాయన, వినండి, మంచి నేను ఇప్పుడు ఏ మంచి విషయాలు దేవుడు ఏం మంచి విషయాలు పెట్టాడు అన్నది చెప్తున్నాను నేను మనకి మానవులకి.
ఒక చిన్న ప్రశ్న అడుగుతానమ్మా, మీ దగ్గర బైబిల్ ఉందా?
ఇప్పుడు ఒక మాట నేను ప్రశ్నలు కాదు నాయన, మంచి విషయాలు ఏమున్నాయి అంటే
కాదు కాదమ్మా, ఆది కాండము కాదమ్మా, అమ్మ తల్లి, ఆది కాండము 4వ అధ్యాయము 15వ వచనం తీసి చదవండి అమ్మా ఒక్కసారి.
మరి దానికే మూలానికే వెళ్తున్నారు, మళ్ళీ మీరు చదవండి అమ్మా అని చెప్తున్నారు.
మూలాల గురించి అమ్మ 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 మనం
ఎట్లా చెప్పాలి మీకు? మీ మాట నేను ఒకటి వినకుండా ఉంటే బాగోదు కాబట్టి తీసుకున్నాను.
అమ్మ మూలాల గురించే మాట్లాడదామమ్మా.
కానీ
ఆది కాండము 4వ అధ్యాయం 15వ వచనం చదవండి అమ్మా, ఒక్కసారి చదవండి, మనం మాట్లాడదాం దాని గురించి, ఒక్కసారి చదవండి అమ్మా. ఆది కాండము 4వ అధ్యాయము 15వ వచనం.
అందుకు యెహోవా అతనితో, కాబట్టి ఎవడైనను కయీను చంపిన ఎడల వాడికి ప్రతిదండన ఏడంతలు కలుగున నేను, మరియు ఎవడైనాను కయీను కనుగొని అతన్ని చంపగా ఉండినట్లు యెహోవా అతనికి ఒక గురుతు వేశాడు.
అమ్మా భూమి మీద ఉన్నదే ముగ్గురు అమ్మా. గుర్తు ఆయన ఒంటి మీద వేస్తే అంటే బర్రెలకి మీకు ఐడియా ఉండే ఉంటుంది, బర్రెలకి దున్నలకి తప్పిపోకుండా మనం గుర్తు వేసుకుంటాం. లేకపోతే చెవుకు ఒక రింగు పెడతాం, లేకపోతే చెవుకు ఒక ట్యాగ్ పెట్టి అంటే ఇది బలానాడు బర్రె అని చెప్పి చెవుకు పెడతారు ఇనపోయి.
నాకు మీరు చెప్పింది అర్థమైంది. దైవాతీత విషయాలను దైవాతీతంగా చూడాలి, మానవాతీతంగా మనం మాట్లాడకూడదు కదా. ఆయన అడిగితేనే కదా గుర్తు వేశాడు. ఎందుకు అడిగాడు?
అమ్మా అమ్మా వినండి అమ్మ, నన్ను మాట్లాడనీయట్లేదు, మీరు నన్ను మాట్లాడనీయట్లేదు.
అదే నేను చెప్పొస్తుంటే మీరు బ్రేక్ వేసుకొస్తున్నారు.
నన్ను
చెప్పండి, ఇవన్నీ విన్నాము, వాళ్ళు మాట్లాడుకుంటున్నారు కదా, అక్కడ విమర్శిస్తున్నారు.
కాదమ్మా, నా శాంతం అయిన తర్వాత మీరు కాదమ్మా, అమ్మ అమ్మ మధ్యలో రావడం అనేది కరెక్ట్ కాదు.
దేవుని యొక్క క్రియలను మానవ బుద్ధులతో మనం ఆలోచించరాదు.
ఒక విషయం చర్చ జరుగుతున్నప్పుడు అవతల వాళ్ళని పూర్తిగా మాట్లాడిస్తే అప్పుడు మీరు కూడా మాట్లాడితే సమంజసంగా ఉంటుంది. అసలు నా ప్రశ్నే కంప్లీట్ కావట్లేదు, మీరే ఊహించుకొని మీరే సమాధానం చెప్తే అది కరెక్ట్ కాదు కదా.
కాన్సెప్ట్ చెప్పినాక మీరు వేస్తే బాగుండేది. నన్ను చెప్పనీయకుండానే మధ్యలో ఆ విషయాల వరకే వచ్చేదాన్ని మీరు బ్రేక్ చేశారు.
ఇక్కడ నా డౌట్ ఏంటంటే అమ్మా, విన్నమ్మా, నా డౌట్ అసలు మీరు వినలేదు, మీరే సమాధానం మీకు నచ్చిన సమాధానం చెప్పుకుంటే
పూర్తిగా కాన్సెప్ట్ వినకుండా మీరు డౌట్ అడుగుతున్నారయ్యా. నన్ను చెప్పని అక్కడి వరకు నేను వచ్చేదాన్ని, ఇప్పుడు అక్కడి వరకే నేను వచ్చేదాన్ని, మీరు రానియకుండా బ్రేక్ వేసేసారు.
కాదమ్మా, నన్ను ప్రశ్న వేయనండి అమ్మా. నన్ను ప్రశ్న వేసిన తర్వాత కాదమ్మా, నేను ప్రశ్న వేసిన తర్వాత పూర్తిగా విని దానికి సమాధానం చెప్తే సరిపోద్ది.
సరే అడగండి, నేను చెప్తాను.
కానీ నాకు నచ్చిన సమాధానం నేను రాస్తాను, మార్కులు వేయమంటే ఎగ్జామ్లు ఎవరు వేయరమ్మా. అక్కడ ఉన్న
అందుకనే మీరు ఇప్పుడు అంటుంది ఏంటంటే, నేను చెప్పబోయేదాన్ని బ్రేక్ వేసి మీరు డౌట్ అడుగుతున్నారు, పూర్తిగా కంప్లీట్ చేయనీయకుండా.
ప్రశ్నకి అమ్మా ఒక నిమిషం అమ్మా, మనకి అక్కడ అడిగిన ప్రశ్నకి కరెక్ట్ సమాధానం రాస్తేనే అవతల వాళ్ళు సాటిస్ఫై అవుతారు, మార్కులు కూడా పడతాయి.
అయినా కూడా సమాధానం చెప్తానంటున్నాను కదా.
నాకు వచ్చింది నేను రాస్తా, నువ్వు ఇచ్చిన క్వశ్చన్ నేను ఆన్సర్ చెప్పనంటే అది కరెక్ట్ కాదు. అందుకే నన్ను మాట్లాడండి, ఒక 5 సెకండ్స్ నన్ను మాట్లాడండి, 5 మినిట్స్.
ఇప్పుడు మీకు నేను చెప్పిన సమాధానం సంతృప్తిగా ఉంటుందని ఎవరు చెప్పగలరు? అక్కడ పూర్తిగా మీరు విషయం వినలేదు కదా.
అవునమ్మా, అది కరెక్ట్గా ఉండాలి కదా.
విషగ్రహణం ఉంటే కదా మనం పూర్తిగా విషయం విన్నాక నువ్వు ఇన్ని చెప్పావమ్మా, ఇది ఇట్లుంది కదా, ఇది ఎందుకు ఇట్లా అయిందని అడగాలి మీరు.
అదే ఆ విషయం అనేది ఎక్కడుందో ఇప్పుడు అమ్మా, ఆ విషయ గ్రహణం ఎక్కడుందో నేనే తెలుస్తాను. ఇప్పుడు నేను అడిగేది ఏంటంటే, భూమి మీద ముగ్గురే మనుషులుంటే యెహోవా జ్ఞానవంతుడు, సర్వజ్ఞాని. ఎందుకంటే ప్రపంచంలో ఆయనంత జ్ఞానవంతుడు ఎవడు ఉండడు, ఉండబోడు కూడా. ఇది నా స్టేట్మెంట్. అంటే ఆయన పెద్ద జ్ఞాని యెహోవా అనే దేవుడు. అవునా మీ దృష్టిలో?
మా దృష్టిలో అంటారండి, బైబిల్ దృష్టిలో
బైబిల్ దృష్టిలో కరెక్ట్ చెప్పారమ్మా. బైబిల్ దృష్టిలో ఆయన కరెక్ట్ జ్ఞాని. అలాంటి జ్ఞాని భూమి మీద అమ్మా ప్రశ్న ఏనండి అమ్మా, తల్లి అమ్మా ప్రశ్న ఏనండి అమ్మా, ప్రశ్న ఏనండి అమ్మా.
అని చెప్పుకున్నాడు, రాయించాడు ఆ గ్రంథాన్ని ఆయన, దేవుడే రాయించుకున్నాడు.
ఏందమ్మా మాకు ఈ హింస? మా ప్రశ్నలు మమ్మల్ని మాట్లాడినారు.
మీరు మాట్లాడనీయకుండా పూర్తిగా విషయం చెప్పనీయకుండా మధ్యలో డౌట్ అడుగుతున్నా, నేను సమాధానం చెప్తాను అంటున్నాను, మళ్ళీ ప్రశ్నలు వేస్తానే ఉన్నారు మీరు.
వినండి అమ్మా, వినండి. భూమి మీద ముగ్గురు మనుషులు ఉంటే ఎవడు ఈయన గుర్తుపడతాడు, ఎవడు చంపుతాడు? ఈయన పోయింది వేరే దేశం వెళ్ళాడు.
కదా, అదే కదా మీరు ఇప్పుడు నన్ను చెప్పనీయకుండా ఆపేశారు. మొర్రు అని నేను మొత్తుకుంటుంది.
వినండి అమ్మా, నాకు కంప్లీట్ అవ్వలేదమ్మా.
నన్ను చెప్ప కదా.
ఏంటమ్మా మీరు, మీ ఎంత, మీ వయసు ఎంత?
నాకు 60+ ఉంది నాయన,
మీలో సగం ఉంది నాకు.
అందుకే నేను చెప్పనీయకుండా మీరు ప్రశ్నలు ఇప్పుడు ఎన్ని ప్రశ్నలు వేశారు?
నేను ప్రశ్న అడగనీయకుండా మీరు సమాధానం, ఇప్పుడు నాది కంప్లీట్ అయిందన్నప్పుడు మీరు మాట్లాడండి.
4 ప్రశ్నలు వేశారు మీరు. చెప్పండి ఎంత చెప్తారు?
అసలు ఉన్నదే భూమి మీద ముగ్గురు. ఈయన సర్వజ్ఞాని జ్ఞానవంతుడైతే ఉన్న ముగ్గురులో ఈయన ఎవరు చంపుతారు? తెలిసింది ఎవరికి? ఆదాముకి అవ్వకు మాత్రమే తెలుసు. రెండోది కయ్యూనుకు తెలుసు. వీళ్ళ తప్ప భూమి మీద అసలు ఎవరు మనుషులు లేరు, ఎవరికి తెలియదు. ఈయన ఒక గుర్తు, ఈయన వెళ్ళి నూదా దేశంలో ఉన్నాడని చెప్తాడు. ఏమ్మా నూదా దేశం వెళ్ళినప్పుడు అసలు నూదా దేశం ఏంటది? ఎవడు లేకపోతే దేశం ఎందుకంటారు? ఉన్నదంతా ఖాళీ ప్రదేశమే. అది కూడా ఎడార్లు, అవన్నీ కూడా ఎడార్లు, లేకపోతే ఏదో చెట్లో మొక్కలో ఉన్నాయి. ఎవడు లేకపోతే దాని దేశం అనే పేరు ఎందుకు పెట్టారు? ముగ్గురు మనుషులు మాత్రమే ఉంటే ఈయన కనుగొని చంపేది ఎవడు? ఇప్పుడు మీరు చెప్పండి అమ్మా. అయ్యో అజ్ఞాని అనేది నా పాయింట్ ఇక్కడ.
పెదనాయన ఇప్పుడు అదే నాయన వినండి, ఏదైనా తోటలో నుంచి వాళ్ళని వెళ్ళగొట్టేటప్పుడు ఆయన అంతకుముందు సృష్టించిన వాడు ఒక్కడే వచ్చేవాడు. ఆ సృష్టించిన వాడు ఎవరు అంటే దేవుడు. ఆరో దినాన ముగిసినాక, ఆరో దినాన ముగిసినప్పుడు సెలవు తీసుకోవాలి ఆయన. విశ్రాంతి ఎందుకంటే ఆయనకి విశ్రాంతి కాదు, ఈ మానవులు కూడా దేవదూతలతో పాటు ఆయన్ని స్తుతించుకునే దినమని చివర చివర బైబిల్లో కాన్స్టిట్యూషన్ ఇచ్చేటప్పుడు మోషేకి చెప్తున్నాడు. అయితే ఇన్ని చెప్పిన దేవుడు ఒక మాట వాస్తవం అండి, చెప్తున్నా వినండి. ఆదాముకి అవ్వకి ముందే చెప్పాడు, ఈ పండు తినొద్దు అన్నాడు. అంటే అది ఆజ్ఞ, ఆజ్ఞ మీరితే ఎవరైనా అది పాపం అవుతుంది. అప్పటి వరకు అది ఒక్కటే పాపం ఉంది. అయితే ఈ పాపానికి తోడు అది సర్పంలో ఉండి మాట్లాడింది సైతాన్ అని అంటారు వీళ్ళు. అయితే బైబిల్ కూడా అలాగే చెప్తుంది, కానీ కొన్ని దిక్కుల సర్పమే మాట్లాడిందని మనం అనుకుందాం కాసేపు.
అమ్మా నేను అడిగిన ప్రశ్న మీకు అర్థమైందా?
సర్పం
ఏంటి చెప్పండి, నేను అడిగిన ప్రశ్న ఏంటి చెప్పండి మీరు.
మీరు అడిగిన ప్రశ్నకే నేను వస్తున్నాను నాయన. ఇదిగో
కాదన్నా ముందర చెప్పమ్మ, నేను అడిగిన ప్రశ్న ఏంటి మీరు చెప్పండి.
సరే, నేను టూకీగానే మీకు చెప్తాను, వినండి మీరు.
కాదమ్మా అడిగిన ప్రశ్న చెప్పండి అమ్మా ఫస్ట్. నేను
నేను అయితే అదే చెప్తున్నాను, ఆ ప్రశ్నకే చెప్తున్నాను.
ప్రశ్నకు వద్దమ్మా, నేను అడిగిన ప్రశ్న చెప్పండి సార్.
దేవదూతల్ని పెట్టాడు ఆయన.
నేను మిమ్మల్ని ఏం అడిగాను మీకు మీ ప్రశ్న చెప్పండి అమ్మా.
అయ్యో భగవంతుడా నాయన, మానవులు ఏదైనా తోటలో ఎంతమంది మానవులు ఉన్నారు? సృష్టించబడిన మానవులు ఎంతమంది ఉన్నారు మీరు చెప్పండి ఒక మాట.
ఒక్కడే అమ్మా, ఆదాము ఒక్కడే బైబిల్ ప్రకారం.
బైబిల్ ప్రకారం దేవుడి చేతులతో చేసింది ఆదాము. స్త్రీని కూడా చేతులతోనే చేశాడు, కానీ మట్టిలోంచి చేయలేదు కదా, ఆయన ఎముకల్లోంచి చేశాడు కదా.
ఓకే.
దేవదూత కాదు కదా ఆ మహాతల్లి, అయితే దేవత కాదు కదా, మాట చెప్తున్నాను. ఆమెని దేవుడు పరలోక రాజ్యం నుంచి తేలేదు కదా. అంటే అక్కడ పరలోక రాజ్యం యొక్క లక్షణాలన్నీ ఆ ఏదెను తోటలో ఉన్నాయి. ఎప్పుడైతే మంచి చెడ్డలు తిన్నా, ఈ పండు తిన్నారో భూలోక లక్షణాలు మంచి చెడు అనేది తెలిసింది. అంటే ఏదెను తోటలో ఆదాముకు అవ్వకి ఆయన అంతవరకు ఏ హాని కలిగజేయలేదు, మంచిని
అమ్మా నేను ఈ ప్రశ్న ఏం అడిగానమ్మా?
మీరేం భూమి మీద ముగ్గురే ఉన్నప్పుడు ఆ గుర్తు ఎందుకు వేశాడని అడుగుతున్నాను.
మాట వినండి అమ్మ. ఆ ముగ్గురే ఉన్నప్పుడు ఎందుకు వేశారంటే ఈ తిరగబడ్డ దేవదూతలు భూమి మీద ఏం చేసిన 5వ అధ్యాయంలో చదవండి ఒకసారి మీరు. 5వ అధ్యాయం ఆదికాండం.
తిరగబడ్డ దేవదూతలా?
తిరగబడ్డ దేవదూతలు ఏదైనా తోటలో ఆయన దేవదూతలు వచ్చిపోతూ ఆ దేవదూతల తోట కొరకు మరి వస్తూ ఏం చేసినాయి?
ఇప్పుడు వీళ్ళు దేవదూతలు చంపుతారా ఈయన్ని? కాదమ్మా, ఒక నిమిషం ఆగమ్మా, ఒక నిమిషం ఆగు, నువ్వు ఆగు. ఏమ్మా, దేవదూతలు జ్ఞానం కలిగిన వాళ్ళు, యెహోవా ఆజ్ఞను పాటించేవాళ్ళు. యెహోవా ఒక మాట చెప్పాడు అంటే అది వాళ్ళకి వినపడుతుంది.
చెయ్యాలి. ఎందుకంటే ఆయనలోంచి వచ్చిన వాళ్ళేగా వాళ్ళు, దేవుళ్ళలోంచి వచ్చిన వాళ్ళే కదా.
ఏమ్మా ఇనమ్మా, ఇనమ్మా తల్లి, నువ్వు వినమ్మా ఫస్ట్ ఆగు, నువ్వు ఆగమ్మా, నువ్వు ఆగమ్మా, కాసేపు ఆగమ్మా, నన్ను మాట్లాడి అమ్మా, నన్ను మాట్లాడి ఆగు.
పరలోక రాజ్యంలో కూడా మంచి చెడు.
నువ్వు ప్రశ్న వినవు, సమాధానం చెప్ప. ఒకటి అడిగేది ఒకటి, చెప్పేది ఒకటి, అవతల మాట్లాడినవే. ఇప్పుడు నేను అడుగుతుంది ఒకటే ఇక్కడ. ఇప్పుడు యెహోవా ఒక మాట చెప్పాడు అంటే అది దేవదూతలందరికీ తెలిసిపోతుంది. ఈయన వచ్చి ప్రత్యేకంగా ప్రతి దేవదూత దగ్గరికి వెళ్ళి చెప్పక్కర్లేదు, అవునా కాదా?
అవునవును అవును అవును
ఇప్పుడు యెహోవాకు ఏదైనా యెహోవాకు అన్నాడు అనుకోమ్మా బైబిల్లో, ఆ యెహోవాకు మనకు చెప్పినట్టు కాదు, ఆ మొత్తంలో ఉన్న దేవదూతలందరికీ తెలిసిపోద్ది, అవునా కాదా?
చెప్పారుగా ఇప్పుడు ఎస్ అన్నాను కదా.
మరి ఇంకే నేను అదే అడుగుతున్నా, ఈయన అసలు స్పెషల్గా గుర్తు చేయాల్సిన అవసరం ఏంటి? ఈయన నోటి నుంచే వచ్చే వాక్కు మనుషులు తెలియకపోవచ్చు కానీ దేవదూతలకు కంపల్సరీగా తెలుసుద్ది.
అదే ఇప్పుడు ఎన్నిసార్లు చెప్తారు ఆ మాట చెప్పారు కదా నాయన, టైం వేస్ట్ అవుతుంది అందుకే నేను వినండి ఒక మాట.
అలాంటప్పుడు అదే చెప్తున్నా, అలాంటప్పుడు కయ్యూన్ని ఎందుకు ఎవరు చంపుతారు? కయ్యూన్ని ఎవరు చంపుతారు? ఇప్పుడు నా డౌట్ ఇది.
అర్థమైంది నాకు, అర్థమైంది నాయన, నేను చెప్తున్నా విను, అందుకే అక్కడికే వస్తున్నా.
కయ్యూన్ని ఎవరు చంపుతారు? ఇప్పుడు ఆ దేశం ఏంటి?
ఎవరు చంపుతారో నేను చెప్తున్నాను.
ఆ దేశం ఏంటి?
అదిగే ఇదిగో మంచి చెడుల వృక్షము, అయ్యో మంచి చెడులో ఉన్నటువంటి ఫలాన్ని తిని మనలో ఒకటి వంటి వాడవుతాడంటే పరలోకంలో ఒకటి ఉంది మంచి చెడు వృక్ష ఫలం అని ప్రకటన గ్రంథం చెప్తుంది.
దేశంలో ఎంతమంది జనాభా ఉన్నారు నోదా దేశంలో?
భూలోకంలో ఒక ఫలము జీవవృక్ష ఫలము కూడా ఉందని చెప్తున్నాడు. పెట్టినప్పుడు తీసేయటానికి ఆయన ఏం చేశాడు? అప్పటి వరకు దేవదూతలు ఆయనతో పాటు తిరుగుతూ ఉందాయా ఉండు
అమ్మా నేను అడిగింది అది కాదమ్మా, జనాలు ముగ్గురు ఎందుకున్నారు? ముగ్గురు ఉంటే ఈయన గుర్తు ఎందుకు వేశాడు అంటున్నా.
గుర్తెందుకు వేశాడంటే తిరగబడ్డ దేవదూతలు ఆదాము సంతతి మీద ఆధారపడ్డ ఏమైనాయి అంటే దేవుని కుమారులు దైవ మానవ కుమార్తెలలో సౌందర్యవతలను చేసుకున్నారు.
ఏ తిరగబడ్డ దేవత అమ్మా? తిరగబడ్డ దేవదూత ఒక్కడే, లూసిఫర్ ఒక్కడే తిరగబడ్డాడు.
అంటే కయ్యూనికి వివాహం
అమ్మా ఇనమ్మా, ఏందమ్మా నా బొంద అని ఏంది ఏమది? నీ వయసు ఎంతమ్మా? ఆ రైలు కింద పడి సావుపోయినావమ్మా.
అయ్యో నీ బొందలంటూ బైబిల్లో ఉండవు నాయన.
తిరగబడింది అమ్మా ఇను, తిరగబడిన దేవదూత లూసిఫర్ ఒక్కడే.
5వ అధ్యాయం చదువు. తిరగబడ్డ దేవదూతలు లూసిఫర్ ఒక్కడే అంటే కోట్ల మంది దేవదూతలు ఆమెతో పాటు లేవా భూమి మీద?
ఎక్కడున్నా చూపించండి, బైబిల్లో చూపించండి.
ఆ మొదటి దాంట్లో పేతురు గ్రంథంలో చెప్తున్నాడు కదా.
లూసిఫర్ ఒక్కడే యెహోవాకి యాంటీగా తయారయ్యాడు. ఆయన వాయిద్యాన్ని వాయించే వాయిద్యకారుడు, పరలోకంలో వాయించే వాయిద్యకారుడు.
కాదు నాయన, ఆమెకు ఎంతమంది దేవదూతలను ఇచ్చాడు?
ఆ వాయిద్యాన్ని వాయించకారుడు యెహోవాకి నా స్థానం కావాలని చెప్పి ఆయన మనసులో ఉంటే భూమి మీద అంటే భూమి మీదకి వచ్చి పడ్డాడు.
అసలు నీకు దేవదూతలు ఎంతమంది కూడా తెలియకుండానే ఎక్కడెక్కడో చదవకుండా కూడా మాట్లాడుతున్నావు.
అమ్మ కోట్ల మంది దేవదూతలు ఉన్నారమ్మా, కోట్ల మంది దేవదూతలు ఉన్నారు.
దేవదూతలు ఎంతమందో నీకు తెలుసు అసలు?
సరే అనుకుందాము కాసేపు, బైబిల్లో ఉంది.
నువ్వు ఇది కాదు నాయన, ఈ మార్గంలో నుంచి వచ్చానన్నావు కదా, మరి ఇవన్నీ తెలియకుండా ఎందుకు మాట్లాడుతున్నావు? అసలు ఇంత క్లియర్గా రాసిబడి ఉంటే నువ్వు కాదు కాదని ఎట్లా మాట్లాడుతున్నావు?
తెలుసుకున్నాను కంటే బయటకు వచ్చాను. తెలుసుకున్నాను కాబట్టి బయటకు వచ్చాను. బైబిల్లో బైబిల్ అంతా కూడా బూతు, దీంట్లో నిజం లేదు, సెక్స్ పుస్తకం ఇది.
బూతు లేదనే నేను చెప్తున్నాను.
అమ్మని, అక్కని, చెల్లిని, కూతుర్ని, పెద్దమ్మని, చిన్నమ్మని, ఏ అమ్మని మొత్తాన్ని కలిపి సెక్స్ చేసిన బైబిల్ ఇది.
ఇప్పుడు నీ నాకు నాయన నా ఇంట్లో వాళ్ళు తప్పు చేస్తున్నారు, నేను శిక్షించుకుంటాను. ఇప్పుడు నా ఇంట్లో వాళ్ళు తప్పు చేస్తున్నారు,
ఇనమ్మా, అమ్మా నేనన్న మాట కాదమ్మా, మొత్తం బైబిల్ నిండా సెక్సేనమ్మా, పాత నిబంధన నిండా.
కయ్యూని మీద ఎవరు దాడి చేస్తున్నారో నీకు 5వ అధ్యాయంలో చూపించా.
చూపించు. ఎవరు చెప్పమ్మా, ఎవరు ఎవరు చెప్పమ్మా, నువ్వు చదువు, అక్కడ ఏముందో చదువు, నువ్వు చదువు,
మరి నువ్వు మొత్తం చదివానంటున్నావు కదా, కయ్యూని మీద ఎవరు దాడి చేస్తున్నారు? ఏంటి చదవాలి?
అక్కడ ఏముందో నువ్వు ఐదో ఐదులో ఏముందో చదువు అమ్మా, ఇంటాను.
5వ అధ్యాయంలో చదువుతున్నా విను నాయన, ఒకసారి చదువుతున్నాను విను.
ఆ కయ్యూని మీద ఎవరు దాడి చేస్తారో చెప్పించు.
నరుల చదువుతున్నాను, సమయం వేస్ట్ చేయకు. నరులు భూమి మీద విస్తరింపనారంభించిన తరువాత కుమార్తెలు వారికి పుట్టినప్పుడు దేవుని కుమారులు నరుల కుమార్తెలు చక్కని వారని చూచి వారందరిలో తమకు మనసు వచ్చిన స్త్రీలను వివాహం చేసుకున్నారు. నరులు భూమి మీద అంటే ఇక ఆయనకి ఇష్టం లేదు, ఆదాము, అవ్వ, కయ్యూను ఇవన్నీ చెప్పట్లేదు.
అమ్మా వాళ్ళు ఎవరు పుట్టారమ్మా, వాళ్ళు ఎవరికి తెలియదమ్మా కయీను హేబేలు చంపాడని.
అయితే వినండి, ఆదాముకు ముగ్గురే ఉన్నారంటున్నావు, ఎంతో మంది కుమారులు కుమార్తెలు పుట్టారు, వారు ఏమయ్యారు?
అమ్మా ఆ పుట్టిన వాళ్ళందరూ కూడా కయీను హేబేలు చంపాడని ఎవరికి తెలీదు.
వాళ్ళు ఏమయ్యారు?
నీకు తిక్క ఉన్నట్టుంది. నీకు నేను చెప్పేది ఫస్ట్ నేను కయీను హేబేలును చంపినట్టు వీళ్ళ ముగ్గురు తప్ప నలుగురు తప్ప వేరే వ్యక్తికి తెలీదు.
వాళ్ళ గురించి చెప్పు నువ్వు, ఎందుకు వాళ్ళ గురించి మెన్షన్ చేయబడలేదు? లేరు కదా, మానవులు లేరు, మానవులు లేరు కరెక్టే.
అమ్మాయి ఈయనకు గుర్తు ఎందుకు వేశాడని నేను ప్రశ్నించాను.
కానీ ఆదాము మిగతా ఆదాము సంతానం అంతా ఏమైంది?
ఇనమ్మా, ఇనమ్మ తల్లి, ఇనమ్మా.
సంతానం ఏమైంది నాయన? అసలు విషయం చెప్పవు.
ఇప్పుడు నీకు అర్థం కావట్లేదు.
ఆదాముకి ఇంకా పిల్లలు పుట్టలేదా?
భూమి మీద ముగ్గురు మనుషులు ఉన్నారు, యెహోవాకు నలుగురు తప్ప కయీను హేబేలును చంపినట్టు ఇంకెవరికి తెలీదు.
భవిష్యత్తు గురించి చెప్పాడు ఆయన, భవిష్యత్తు గురించి చెప్పాడు. కయ్యూని ఏమన్నాడు అంటే నన్ను కనుగొని,
కాదమ్మా, ఏం మాట్లాడుతున్నావు అమ్మా నువ్వు? అసలు నీకు ఏం చదువుకున్నావు? నువ్వు చదువుకున్నావా?
అయ్యో నాయన, ఆయన ఏదెను తోటే కాదు అసలు తల్లిదండ్రుల దగ్గర నుంచి ఆయన వెలేశాడు, దేశదిమ్మరిగా వెళ్ళిపో, బయటికి వెళ్ళిపో అన్నాడు.
ఏ తల్లిదండ్రులు ఎక్కడుంది అసలు నువ్వు చెప్పే రిఫరెన్సులు చూపించదు.
ఎక్కడి నుంచి వెళ్ళిపోమన్నాడు? ఆ ఏదెను తోట ఉన్న ప్రెమిసెస్ నుంచి కూడా వెళ్ళిపోమంటున్నాడు.
నువ్వు చెప్పేయన్ని రిఫరెన్సులు చూసి చదువు అమ్మా. నువ్వు చెప్పేయన్ని రిఫరెన్సులు చూపించదు, నోటికి వచ్చినట్టు చెప్పొద్దు నా దగ్గర. రిఫరెన్సులు చూపించు.
నేను చూపించాలి కదా, చూపిస్తున్నాను కదా, చూడు ఏమని చెప్తున్నాడు ఆయన.
చూపించు.
నేను తను ఒక ఊరు కట్టుకుంటున్నాడు, ఒక ఇల్లు భార్య అంటూ తనకు ఏర్పాటు చేసుకోవాలి.
ఎవరు ఎవరు కట్టుకోవాలి ఊరు?
అయితే ఆదానికి సంతానము
ఎవరు కట్టుకున్నారు ఊరు? కయీను కట్టుకున్నాడా?
మరి కయ్యూను సొంతంగా తను కట్టుకుని బ్రతకాలి, ఎందుకంటే తల్లిదండ్రుల దగ్గర కూడా ఉండొద్దు అంటున్నాడు కదా దేవుడు.
ఏమో ఊర్లో ఎంతమంది జనాభా ఉన్నారు? ఊర్లో ఎంతమంది జనాభా ఉన్నారు?
అయ్యో దేవదూతలు వచ్చి వాళ్ళని ఎత్తుకెళ్ళిపోతున్నాయి కదా, ఆదాము కుమార్తెల్ని కుమారుని చేసుకుంటున్నాయి కదా, తిరగబడినాయి కదా.
అది తర్వాత మా ఆది కాండం తర్వాత మా జనాలు విస్తరించిన తర్వాత దేవదూతలు చేసుకుని ఎక్కడ చేసుకున్నారో అది ఆది అవునమ్మా, నేను అడుగుతుంది అది కాదు.
అప్పుడు జనాలు ఏం విస్తరించలేదు, జనాలు అప్పటికి విస్తరించలేదు. అరే
కయీను చంపేది ఎవరు
కయ్యను చంపేది దైవ కుమారులు పుట్టినటువంటి వాళ్ళు, ఆ మానవులకి దైవ కుమారులు పుట్టినటువంటి జాతి వచ్చి ఆయన ధ్వంసం చేస్తుందని చెప్తున్నాడు.
అమ్మా? అది తర్వాత అమ్మా, జనాలంతా విస్తరించినప్పుడు నరు కుమార్తెలను వినమ్మా, దేవదూతలు నరు కుమార్తెను పెళ్లి చేసుకున్న తర్వాత ఉంటుంది అది వాక్యం, ముందర ఉండదు కదా.
అవును, ఆదాముకు అనేక మంది కుమార్తెలు కుమారులు పుట్టారు, ఏమయ్యారు వాళ్ళంతా?
అప్పటికి చచ్చిపోయాడు, ఆదాము చచ్చిపోయాడు, కయీను చచ్చిపోయాడు, అందరూ చచ్చిపోయారు.
కాదు నాయన, ఆదాముకు నువ్వు
దేవదూతలు అమ్మ ఇనమ్మా, దేవదూతలు వచ్చి మనుషులతో పెళ్లి చేసుకున్నప్పుడు కయీను హేబేలు అందరూ, కయీను కూడా చచ్చిపోయాడు. అప్పటికి కయీను బతికింది ఎంతమ్మా?
అయ్యో ఎక్కడ చెప్పబడింది అసలు కయ్యూను చచ్చిపోయాడని?
ఎన్ని సంవత్సరాలు?
కయ్యూను బతికింది ఎన్ని సంవత్సరాలమ్మా?
కయ్యూని ఎక్కడ చచ్చిపోయాడు? కయీను వంశావళి సపరేట్ గా రాశాడు దేవుడు.
కయీను బతికింది ఎన్ని సంవత్సరాలు?
అందుకే నాయన కయీను వంశావళిని కూడా దేవుడు సపరేట్ గా రాశాడు.
ఏం మాట్లాడుతున్నావు అమ్మా? మీ మైండ్ దొబ్బినట్టుంది నీకు. ఏం పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు?
ఇదిగో బూతులు మాట్లాడొద్దని చెప్పాను నేను. బూతులేం చదువు కాదు, నాకు వస్తాయి.
బూతులు కాదు, నువ్వు తిక్క తిక్కగా మాట్లాడుతుంటే.
కానీ మనం బూతులు ఆడుకునే విషయాలకి దేవుని విషయాలు ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు?
అది దేవదూతలు ఎప్పుడు తర్వాత ఎప్పుడో జరిగింది అది ఆ సంఘటన. మనుషులు వచ్చి దేవదూతలు వచ్చి మనుషులు స్త్రీలను పెళ్లి చేసుకోవడానికి ఎప్పుడో తర్వాత జరిగింది అది. కయ్యూను టైంలో జరగలేదు అసలు.
తర్వాత ఎట్లా చెప్తావు నువ్వు?
కయ్యూను టైంలో మనుషులే లేరని చెప్తుంటే
ఆదాము 1000 సంవత్సరాలు బతికిన వాడు. ఆదాము 1000 సంవత్సరాలు బతికాడు. పుట్టగా హేబెలు గురించి రాయబడింది, కయ్యూను గురించి రాయబడింది, షేతు మిగతా వాళ్ళ గురించి ఎందుకు రాయబడలేదు?
కయ్యూను ఎన్ని సంవత్సరాలు బతికాడు? ఇప్పుడు కాదమ్మా, కయ్యూను ఎన్ని సంవత్సరాలు బతికాడో చెప్పు.
ఇది ఒక్క ప్రశ్న నిన్ను అడుగుతున్నా, నువ్వు చెప్పు. కాదు నాయన, నువ్వు మిగతా ఆదాము సంతానము ఎందుకు బైబిల్లో కుమార్తెలు కుమారుల గురించి రాయబడలేదు?
నేను అడిగిన దానికి చెప్పమ్మా, కయ్యూను ఎన్ని సంవత్సరాలు బతికాడు?
అది ఒక్కటి నువ్వు చెప్పు నాకు. కొన్ని మిగతా అన్నీ వద్దు, అవి ఒక్కటి చెప్పు ఎందుకు రాయబడలేదు?
ఏంటి కయ్యూను ఎన్ని సంవత్సరాలు బతికాడు అన్నాడు.
ఈ ముగ్గురు గురించే రాశారు.
కయ్యూను ఎన్ని సంవత్సరాలు బతికాడు చెప్పు.
కయ్యూను ఎన్ని సంవత్సరాలు బతికింది నీకెందుకు? ఇవన్నీ ఎందుకు? 1000 సంవత్సరాలు బతికిన ఆదాము సంతానం నాకు చెప్పు నాయన. కుమారులు కుమార్తెలు ఏమయ్యారు?
ఏమయ్యారు? నువ్వే చెప్పు. ఎందుకు అప్పుడు దాకా జనాల దేవదూతలు వచ్చి పెళ్లి చేసుకునే స్టేజ్ అప్పుడు కాదమ్మా, ఎప్పుడో జరిగింది అది.
వాళ్ళే జనాలు, వాళ్ళనే ఎత్తుకుపోయారు వీళ్ళు. పుట్టి పుట్టగానే ఆదాము కుమార్తెలు ఎప్పుడైతే పుట్టారో వాళ్ళని ఇప్పుడున్న అబ్యూస్ చంటి పిల్లల్ని, ఆడవాళ్ళని కిడ్నాపులు చేసి చంటి పిల్లల్ని నాశనం చేశారు.
అమ్మా నేను అడిగింది అది కాదు, కయ్యూను చంపేది ఎవరు?
ఈ దుర్మార్గం తీసుకొచ్చి పెట్టారు ఆ దేవదూతలు.
కయ్యూను చంపేది ఎవరు? నేను అడిగాను కయ్యూను చంపేది ఎవరు అని అడుగుతున్నాను నేను.
అది కయ్యూని వాళ్ళ సంతానమే, ఆ మాయా స్వరూపులు, ఆ నెఫీలులు, ఆ శూరులు.
వాళ్ళకి తెలియదు కదమ్మా, వాళ్ళకి ఎవరు చెప్పలేదు కదా, ఎలా తెలుస్తుంది?
కయ్యూను మేనమామ వరుసం చేసుకున్నాడు, అక్క చెల్లెలు వరుసం చేసుకోలేదు. ఆయన పిల్లలే దొరకలేదు ఆదాము సంతానంలోంచి.
ఇదిగో ఒకసారి ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు నువ్వు, ఒక్క నిమిషం నోరు, నువ్వు ఒక నిమిషం నోరుమై, నువ్వు ఒక్క నిమిషం నోరుమై, ఒక నిమిషం నోరుమై నువ్వు.
ఈ దైవ కుమారులు వచ్చి వాళ్ళని చేసేసుకున్నాక దొరకకపోతే మేనమామ వరుసం చేసుకున్నాడని మోషేకి చెప్పే కాన్స్టిట్యూషన్ లో చెప్తున్నాడు. అదిగో ఆ మాటలే మాట్లాడద్దు నువ్వు.
మరి ఏ తెక్క తెక్కగా మాట్లాడుతున్నావు?
కాన్స్టిట్యూషన్ లో ఉంది, రాజ్యాంగంలో అని చెప్తున్నా బైబిల్లో.
నోరుమై నువ్వు ముందర, నోరుమై నువ్వు ఫస్ట్, నువ్వు నోరుమై.
ఎందుకు ముయ్యాలి?
పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడు. తాగేమన్నా మాట్లాడుతున్నావా నువ్వు? తాగి మాట్లాడుతున్నావు ఏమన్నా? ఆ కయ్యూను ఏబేలను చంపిన విషయం కయ్యూను విన్నవమ్మా?
నేను తాగవలసిన లేదు, నోరు మూసుకోవాల్సిన లేదు. నువ్వు మాట్లాడేవి వినయంగా మాట్లాడటం నేర్చుకో.
ఏంటమ్మా నీ బొచ్చులో వినయం నీ దగ్గర?
ఇది నెమ్మదిగా ఎందుకు దురభిమానం?
ఏం మాట్లాడుతున్నావు?
ఎందుకు నీకు దురభిమానం? నీ మాటే గెలవాలని దురభిమానం ఎందుకు?
ముసల్దానం అయ్యండి, నీకు ముసల్దానం అయ్యండి పిచ్చి చేదస్తం రెండు పెరిగినాయి నీకు.
అక్కడ నేను చూపిస్తున్నాను కదా ఆధారాలు, నీకు ఆధారాలు నేను చూపిస్తాను.
ముసల్దానమై పిచ్చి చేదస్తం రెండు పెరిగినాయి.
దురభిమానం ఎందుకు? నోరు మూయమంటావు, తాగేవంటావు ఏంటి పొద్దున్నే?
మరి నోరుమై, నేను చెప్పే ప్రశ్న ఏనవే, నువ్వు నోరుమై ముందర తిక్క తిక్కగా మాట్లాడతావు. నీ మొగుడున్నాడా చచ్చిపోయాడా?
నేను తిక్క తిక్కగా మాట్లాడట్లేదు. ప్రశ్న వెంబడి ప్రశ్న, ప్రశ్న వెంబడి ప్రశ్న వేస్తున్నావు ఎందుకట్లాగా?
నీ మొగుడున్నాడా చచ్చిపోయి లేచిపోయాడా ఎవరితోనైనా?
నువ్వు చదివానని అబద్ధం చెప్తావు ఎందుకు?
ప్రశ్నేనో నా బొంద ఏనో, నువ్వేం మాట్లాడుతున్నావు నువ్వు?
బైబిల్ చదవలేదు నువ్వు సరిగ్గా. నువ్వు బైబిల్ చదవకుండానే దురభిమానం, విష ప్రయోగాలు చేస్తున్నారు.
ఏ దుర్భగవానో నీ బొంద, నీ శాతం అని, నీ పిండం పెట్ట అని.
వసుదైక కుటుంబం ఇది. విష చిచ్చులు పెట్టద్దు మీరు, విషపు చిచ్చులు పెట్టద్దు.
కాదు కాదు, అసలు కయ్యూను ఎవడు, కయ్యూను ఏ పేర్లు చంపిన విషయం వినవమ్మా.
నువ్వు కూర్చున్న స్థలం కానీ నుంచున్న స్థలం కానీ ఎంతో మంది ప్రాణాలు త్యాగం చేస్తే వచ్చిన స్వతంత్ర భూమి అది.
ఓసే నీ అమ్మ ఇనవే, నీ అమ్మ బోకుమొండాని ఇంకా మాకు బూతులు తెప్పిస్తావు.
నువ్వు ఒక్కడే స్వతంత్ర ఉద్యమం చేసి దేశానికి స్వాతంత్రం తెచ్చావా? నువ్వు ఒక్కడవే దేశానికి స్వాతంత్రం తెచ్చావా?
బోకుమొండాని మూసుకోవే బోకుమొండాని. నీ అమ్మ ఏం మాట్లాడుతున్నావే?
బూతులు మాట్లాడతా, బైబిల్ చదివానంటే అబద్ధాలు ఆడతా.
కయ్యూను ఏబేలు చంపిన విషయము ముగ్గురు తప్ప ఎవరికి తెలియదని అడుగుతుంది. ఏం చెప్తుంటే పక్క నుంచి వాళ్ళ
బైబిల్ చదివానంటున్నావు, అబద్ధాలు ఆడుతున్నావు. నువ్వు బైబిల్ చదివానంటున్నావు, అబద్ధాలు ఆడుతున్నావు.
ఎవడాడు? కయ్యూను ఏబేలు చంపిన విషయం మూడో వ్యక్తి నాలుగో వ్యక్తి తెలియదు.
వసుదైక కుటుంబం దురభిమానంతో చిచ్చులు పెట్టద్దు.
వస్తే బోకముండా ఇనవే నీ అమ్మ.
బైబిల్ చదవకుండానే చదివానని అబద్ధాలు చెప్తున్నావు.
నీ చేదస్తం మొండానే.
నిజాలు చూడటానికి నీ కళ్ళు చెవులు పనిచేయట్లేదు.
ఎందుకు పని చేయట్లే? కయ్యని హేబేలు చంపిన విషయం ముగ్గురు తప్ప ఇంకెవరికి తెలుసు చెప్పు.
నోరు పనిచేస్తుంది అంటే నీకు నోరే పనిచేస్తుంది. నేను ఇప్పుడు అన్ని మతాల్లో చదివాను, అన్ని మతాల్లో మంచిని చెప్పనా నీకు ఇప్పుడు?
నువ్వు చెప్పు.
చెప్పనా అన్ని మతాల్లో మంచిని?
చెప్పు చెప్పు. చెప్పు చెప్పు, ఏం చెప్తావు చెప్పు.
అంటే కలికి పురాణం ఉంది, రేపు కలికి పురాణంలో ఇవన్నీ జరగవా?
కలికి పురాణం కాదు, ఖురాన్లో నుంచి చెప్పు.
ఈ అబ్యూస్ అంతా ఎందుకు జరుగుతుంది?
నువ్వు కలికి పురాణం హిందూ గ్రంథాల గురించి నీకు ఎందుకులే కానీ ఖురాన్ గురించి చెప్పు, నీకేం తెలుసు?
దేవుడు చేయిస్తున్నాడా? ఆ ఖురాన్లో 10 ఆజ్ఞలు చెప్పాడు ఆయన, తెలుసు కదా నీకు?
ఏంటయ్యి చెప్పు, తెలియదు చెప్పు, నేను చెప్తాను.
అందరూ ఐక్యతగా సహోదరులుగా ఉండండి అని చెప్పాడు. అది తప్ప ఆయన చెప్పడం?
అయి కాదు అయి కాదు అయి కాదు, ఖురాన్లో పదాజ్ఞలు నేను చెప్పంటావు, ఏం చెప్పాడు?
అవి కాదు అవి కాదు అంటావేంటయ్యా? ఆయన నోటితో చెప్పిన మాట అది మంచి మాట.
అరే నేను చెప్తాను వినమ్మా. ఆయన ఖురాన్ అదే అదే నేను చెప్తున్నా, నేను ఒక నిమిషం ఉండు.
నువ్వు బైబిలే సక్రమంగా చదవలేదు, ఇక ఖురాన్ ఏం చదువుతావు? కానీ బంద్ చెయ్యి.
ఖురాన్లో ఏమున్నాయంటే మంచి, అరే వినవమ్మా,
నీకు బైబిలే సక్రమంగా తెలియదు, మత గ్రంథాల గురించి ఏది మాట్లాడదు, హిందూ మత గ్రంథాల గురించి కూడా నువ్వు మాట్లాడద్దు, ఎందుకంటే అందులో కూడా చాలా మంచి ఉంది.
నీకు వినవమ్మా, నువ్వు ఖురాన్లో ఏం చెప్తారు విను.
నువ్వు మీరంతా ఏదో టెర్రరిస్టులు లాగా ఉన్నారు, మాట్లాడకండి.
ఖురాను 8వ సూర 12వ అధ్యాయంలో ఖురాన్లో ఉంది. ఖురాన్ 8వ అధ్యాయం 60వ వచనంలో అల్లా నమ్మని వారిని భయభ్రాంతులు చేయడం ముస్లింలు అన్ని విధాల ఆయుధాలు వాడాలి.
ఏ మధ్య మధ్యలో ఏవేమిటో వేల సంవత్సరాలు రాసిన పుస్తకాలు ఇవి కాదు నాయన, వేల సంవత్సరాల నుంచి రాసిన పుస్తకాలు.
ఖురాను 8:65 అల్లా నమ్మని వారిని మూర్ఖులు ముస్లిం వారితో పోరాడాలి.
నీకు ఏది తెలీదు, మాట్లాడకు.
ఖురాన్ 9:5 అవకాశం దొరికినప్పుడల్లా అల్లా నమ్మని వారిని ఎక్కడ దొరికితే అక్కడే చంపేయండి.
నువ్వు తెలియని విషయాలు మాట్లాడకు.
ఖురాన్ 9:30 యూదులు క్రిస్టియన్ భ్రష్టులు వారితో పోరాడండి.
సరే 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 సరే, నీ మాటే నేను నీ మాట కానీ ఒక మాట అడుగుతాను.
ఖురాన్ 9వ సూర 123వ వాక్యం మీ ఇంటి చుట్టుపక్కల ఉండే అవిశ్వాసంతో యుద్ధం చేయండి.
నువ్వు ఇప్పుడు అవునంటున్నావు,
అల్లా నమ్మని వారిని, ఖురాన్ 22వ సూర 19వ వచనం అల్లా నమ్మని వారిని కాలుతున్న బట్టలతో ఇనుప సువ్వలతో మసిలే నీళ్లతో శిక్షించండి. ఖురాన్ 47:4 అల్లా నమ్మని ఉన్నావా?
నీకు ఏది సక్రమంగా తెలియదు నాయన, మీరు గందరగోళాలు చేయకండి.
ఓరి అమ్మాయి, ఇక్కడ క్లియర్ ఖురాన్లో చదువుతా.
మీరు అన్నీ తెలుసుకున్నాక చెప్పేది వినండి.
నీకు దగ్గర ఖురాన్ ఉంటే దియ్యి, ఖురాన్ ఉంటే దియ్యి.
నేను మాట్లాడే మాటలతో నువ్వు మతం మార్చుకోవు కదా. నేను మాట్లాడే మాటలతో మతం మార్చుకో, ఆ ధైర్యం ఉంచుకో నువ్వు, ఆ గుండె ధైర్యంతో మాట్లాడు.
ఇప్పుడు కాదు, నేను ఒక మాట చెప్తాను, నేను దీనికి అర్థం చెప్పు. పరమగీతం 7:7 చెప్పు. నీ కుటుంబంలో తాళవృక్షం చిన్నదాన్ని, నీ కుటుంబంలో గెలవాలని అర్థం చెప్పు.
చూడు నాయన, బైబిల్లో దేవుడు ఎంతసేపు యెరూషలేం గురించి, ఆ దేశం గురించి, ఆ ఇశ్రాయేల్ జనం గురించి కాదు మాట, నీ గురించి నా గురించి మాట్లాడలేదు.
పరమగీతంలో నుంచి చెప్పు నువ్వు.
నీ గురించి నా గురించి మాట్లాడితే చెప్తా నేను, మన గురించి మాట్లాడిన మాటలు కాదు ఆయన.
అంటే నీవు తాళవృక్షం చిన్నదానం, నీ కుటుంబంలో గెలల వలె ఉన్నాయి.
ఆయన యెరూషలేం గురించి, ఆయన ఇశ్రాయేల్ దేశం గురించి, ఆయన ప్రజల గురించి పోల్చుకొని మాట్లాడుతున్నాడు.
నీవు తాళవృక్షం అంత చిన్నదానివి, నీ కుటుంబంలో గెలలు. దీని అర్థం చెప్పు ముందర నువ్వు.
అర్థమంటే ఏది మాట్లాడినా, ఏ అబ్యూస్ అయినా, ఏ ప్రియురాలి భాష అయినా, ఏ చెడ్డ భాష అయినా, మంచి భాష అయినా ఆయన జాతుల గురించి మాట్లాడాడు తప్ప ఆయన ఎన్నుకున్న జాతుల గురించి వేరే వాళ్ళ గురించి మాట్లాడలేదు ఆయన.
నేను అడిగింది కాదమ్మా. సరే పోనీ, అది వదిలేస్తే we have little sister ఇనమ్మా, ఇనో we have little sister, she has no breast. దీని అర్థం ఏంటమ్మా? What shall we our sister?
చూడు నాయన, నేను ఒక మాట చెప్తున్నాను, నువ్వు టెర్రరిస్టులాగా మీరు మాట్లాడకండి, ఎందుకంటే ఇవన్నీ తప్పుడు మాటలు, అన్నీ తెలుసుకోవటం నేర్చుకో.
ఇదే బైబిల్లో నేను చదివిన వచనాలు టెర్రరిస్టు వచనాలా
నువ్వేం మారిపోవు కదా. ఖురాన్ గురించి మాట్లాడితే నువ్వేమైనా మారిపోతావా?
కాదమ్మా.
బైబిల్ గురించి మాట్లాడితే మారిపోయే మనిషి కాదు నువ్వు.
నేను చదివింది టెర్రరిస్టు వచనాలా? నేను చదివింది టెర్రరిస్టు వచనాలా?
నువ్వు దేవుళ్ళలోకి వచ్చే మనిషి కాదు కదా. ఎందుకు ఇంత బాధ నీకు?
నేను ప్రాకారం పరమగీతం 8:10 నేను ప్రాకారం అంటే నా కుచుములు దుర్గములు ఆయన, అందువల్ల అతని దృష్టికి నేను ఆకర్షించాను.
విను,
నా సళ్ళు బాగా ఎత్తుగా నిండుగా ఉన్నాయి, అందుకే నన్ను ఇష్టపడ్డాడని చెప్తుంది.
అది యెరూషలేం తల్లి మాట్లాడుతుంది.
విన్నావా?
మనం భారతదేశం గురించి, దేవత మనకి మాత అని ఎలా చెప్పుకున్నామో ఆయన అలాగే ఆయన భార్య ఆయన భర్త మాత అని చెప్పుకుంటున్నాడు.
ఇనమ్మా ఇనో, నేను చదువుతా నేను. ఇదిగో సామెతలు 5:19, ఆమె అతి ప్రియమైన లేడీ, అందమైన దుప్పి, ఆమె రొమ్ముల వలన నీవు ఎల్లప్పుడూ తృప్తి పడుచుండుము.
దాని గురించి మానవులు మనం మాట్లాడకూడదు, మానవులను మనం మాట్లాడకూడదు.
పరమగీతం 1:13, నా ప్రియుడు నా రొమ్ములనందు గోపురం ఉండవాడు, నా సళ్ళుకు పూసుకునే అత్తరు లాంటి వాడు.
మానవులమై నువ్వు మానవుడివా కాదా? నేను మానవురాలనే కదా. మరి మానవులు మనం మాట్లాడకూడదు. నువ్వు తప్పుడు మాటలు చాలా మాట్లాడుతున్నావు, బైబిల్ చదవలేదు, ఏది చదవలేదు.
అడవ వృక్షంలో జల్ల వృక్షం ఎట్లుందో పురుషులు నా ప్రియుడు అట్లున్నాడు.
దైవాంశాలు మాట్లాడటానికి నువ్వు తగవు, ఫోన్ పెట్టేసాయి.
ఆనందభరితం అతని మీద కూర్చుంటుంది.
నువ్వు దైవాంశాలు మాట్లాడటానికి తగవు, ఫోన్ పెట్టేసాయి.
అతని మడ్డ. ఇక్కడ ఏం చెప్పి పరమగీతం 2:3 ఏం చెబుతున్నాడు అంటే మడ్డ నోట్లో పెట్టి చీకటం అని చెప్తున్నాడు.
నువ్వు దైవత్వం, నువ్వు దేవుని దైవచింత పాప భీతితో చూడాలి.
ఇనమ్మా ఇనో, మడ్డ నోట్లో పెట్టి చీకటం అని చెప్తున్నాడు.
చూడు, దైవాతీత విషయాలు దైవాతీతంగా చూడాలి.
వింటున్నావా?
మానవులతో కలిపిపోతాక మానవుడు దైవుడు కాదు, దైవం మానవుడు కాదు.
పరమగీతం 2:3లో అమ్మా, పరమగీతం 2:3లో నోట్లో మడ్డ పెట్టి చీకటం అంటున్నాడు వెనక్కి.
అర్థం చేసుకో.
విన్నావా? పరమగీతం 2:3.
ఇవన్నీ కూడా దైవాంశాలకు సంబంధించినవి. దేవుడు తన దేన్నైతే ఎన్నుకున్నాడో దాని గురించి మాట్లాడుతున్నాడు. నీ గురించో ఇంకొక మానవుడి గురించో మానవరాల గురించి ఆయన మాట్లాడట్లేదు.
అదే ఏం చెబుతున్నా, నీ ఇరు కుచములు జింకలలో తామరలో మేయి పోలి ఉన్న రెండు సళ్ళు కూడా జింక పిల్లలో గడ్డిలో ఎగురుతున్న కమల పిల్లల్లాగా ఉన్నాయని చెప్తున్నాడు.
నీకు తెలియని విషయాలు మాట్లాడుతున్నా ఆయన. ఇక అది కరెక్ట్ కాదు.
ఏమ్మా
నువ్వు ఒకటి చెప్తున్నావు, నువ్వు బైబిల్ చదవలేదు, ఖురాన్ ఏ మత గ్రంథం సరిగ్గా చదవలేదు నువ్వు.
నేను బైబిల్ అదే కదా పరమగీతం. ఇంకోటి వినమ్మా, ఇంకోటి విను, ఇంకోటి విను.
నువ్వంతా దురభిమానంతో మాట్లాడుతున్నావు, మాట్లాడకు.
కాబట్టి వినమ్మా, నువ్వు వినమ్మా, నువ్వు ఇను ఇను ఫస్ట్ ఇను, ఎన్ని విని నువ్వు మీ ఆయనతోనో
నువ్వు దురభిమానం ఏమైనా నువ్వు ఎంతసేపు ఇప్పుడు దేవతలు దేవుళ్ళు ప్రేమించుకునే కూడా నువ్వు ఇలాగే మాట్లాడతావా?
నీవు సంభోగించే వికటానందని నీకు ఇష్టమైన వారిని నీవు ద్వేషించే వారిని పోగు చేసి వాళ్ళ బట్టలు.
వాళ్ళ సంసార విషయాలు కూడా ఇలాగే మాట్లాడతావా?
అమ్మ ఇక్కడ ఏం చెబుతున్నాడంటే నువ్వు ఎంత మందితో సెక్స్ చేశావో, అమ్మ ఇనమ్మా, నువ్వు ఎంతమందితో సెక్స్ చేశావో వాళ్ళందరినీ నీ చుట్టూ కూర్చోబెట్టి లంగాలు లేపి పూకు చూపిస్తా అంటున్నాడు.
మరి ఆయన దేవుడు ఇశ్రాయేల్ని యెరూషలేమును తన భార్యగా ఎన్నుకున్నాడు. ఆయన మాట్లాడుకుంటాడు వెయ్యి, నీ తల్లి గురించి నీ తండ్రి గురించి ఇలాగే మాట్లాడతావా నువ్వు? నీ తండ్రి నీ తల్లి గురించి మాట్లాడుతుంటే ఇలాగే మాట్లాడతావా? అది ఒక్కటి చెప్పు.
లంగాలు లేపి పూకు చూపిస్తా అంటున్నాడు మా దేవుడు.
వద్దు, ఇలాంటి మాట్లాడుకు, నువ్వు మాపేసాయి. నీకు దురభిమానం ఎక్కువ ఉంది, విషయ పరిజ్ఞానం తక్కువ ఉంది, మాట్లాడొద్దు,
అమ్మా లంగాలు లేపి పూకులు చూపిస్తా అంటున్నాడు మీ దేవుడు. అమ్మా లంగాలు లేపి పూకులు చూపిస్తా అంటాడు మీ దేవుడు.
మాట్లాడొద్దన్నాను నేను. ఇక దురభిమానం నీకు ఏది అర్థం కాదు, చెప్పినా ఏది అర్థం కాదు, విషయాలు తెలియదు, దురభిమానం ఎక్కువ ఉంది, మాట్లాడొద్దు.
విన్నావా? ఇప్పుడు ఇంకోటి ఉందమ్మా, యెహెజ్కేలు 23 అధ్యాయము. ఇనమ్మా ఇను ఇను, ఇదిగో నేను అన్నమాట కాదు, యెహెజ్కేలు 23:20, 23:20.
నువ్వెందుకు అయ్యా లైన్లోకి వస్తావు డౌట్ అని చెప్పి ఆయనతో నేను ప్రవీణ్ కుమార్ గారు కదా అక్కడ చర్చిలో పెట్టి 10 మంది దగ్గర విషయాలు చెబుతుంటే నువ్వెందుకు మాట్లాడుతున్నావు?
నేనే ప్రవీణ్ అమ్మా, నేనే ప్రవీణ్ మాట్లాడుతున్నా.
నీతో నేను మాట్లాడతాను అనలేదు కదా, నేను నీతో మాట్లాడతాను అనలేదు.
గాడిద గుర్రము వంటి ఇనమ్మా, గాడిద గుర్రం వంటి సిగ్గుమాల మోహం గల అంటే గాడిదంత మడ్డ కావాలంట, గుర్రం అంత మడ్డుంటే గాని ఈ ఆడోళ్ళు తృప్తి పడతారట, ఈ ఆడోళ్ళు తృప్తి పడతారట.
నేను చేసింది ప్రవీణ్ కుమార్ గారికి ఫోను. నువ్వు అబ్యూజ్ మాట్లాడుతున్నావు, అబ్యూజ్ మాటలు మాట్లాడుతున్నావు, అబ్యూజ్ మాటలు నువ్వు మాట్లాడుతున్నావు. దేవుడు ఇప్పుడు తల్లిదండ్రులు కూడా సంసారం చేస్తారు, ఆ విషయాలు కూడా ఇలాగే తీస్తావా నువ్వు?
బైబిల్లో ఉందమ్మా. ఇదిగో యెహెజ్కేలు 23:20, యవ్వన కాలమందు నువ్వు ఐగుప్తుల చేత తనులు పిచ్చుకున్న సంగతి జ్ఞాపకం చేసుకొనుము.
దేవుడు దేశాన్ని భార్యల కింద ఎన్నుకున్నాడు. దేవుడు దేశాన్ని భార్య కింద ఎన్నుకుని ఆయన భార్యతో ఆయన మాట్లాడుకునే విషయాలు నువ్వు మాట్లాడుతున్నావు అంటే ఏమనుకోవాలి నీకు?
అమ్మ ఇను ఇను కాదు, ఇప్పుడు ఇవను ఒక్క నిమిషం విను. నువ్వు ఐగుప్తుల చేత అమ్మా ఇదిగో ఇదిగో నీవు ఐగుప్తుల చేత సళ్ళు పిసుకించుకున్న సంగతి జ్ఞాపకం చేసుకో, గుర్తు చేసుకో అంటున్నాడు.
చూడు, తల్లిదండ్రుల సంసారం లాంటిది ఆయన మానవంతో ఎన్నుకున్న విషయాలు నీకు తెలియదు. నువ్వు మాట్లాడితే ఇక నాతో ఫోన్ పెట్టేయి. నువ్వు మాట్లాడుతూ ప్రవీణ్ కుమార్ గారిని లైన్లోకి రమ్మని చెప్పు.
అమ్మా నహూము 3:5 నీవు చేసిన అధిక జాగ్రత్తలు సైన్యములకు యెహోవా వాక్కు ఇదే, నేను నీకు విరోధం నీ చెంగుల ముఖం మీద ఎత్తి నీ రాజ్యము నీ అవమానం నేను బయలుపరుస్తున్నాను.
ప్రవీణ్ కుమార్ గారితో నేను మాట్లాడతాను, నన్ను లైన్లోకి రమ్మను. నువ్వు చెడ్డ మాటలు మాట్లాడతా కయ్యూని విషయం ఎత్తావు. నువ్వు చెడ్డ మాటలు మాట్లాడటాకే కయ్యూని విషయం ఎత్తావు, అంతకంటే ఏమీ లేదు. ఇంకా వేరే దురుద్దేశం నీకు నేను పెట్టను.
ఏమంటున్నాడంటే లంగాలు లేపి పూకు చూపిస్తా అంటున్నాడు నహూము 3:5
నువ్వు చెడ్డ మాటలు మాట్లాడటాకే కయ్యూని విషయం ఎత్తావు, కానీ నువ్వు బైబిల్ గురించి కానీ దేవుడి గురించి కానీ నీకు చింత లేదు, ఏ చింత కూడా నీకు లేని మనిషివి నువ్వు.
అమ్మా అమ్మా కాదు, నీకు అర్థం కావట్లేదు, లంగాలు లేపి పూకులు చూపిస్తా, గుద్దలు చూపిస్తా అంటున్నాడు మీ దేవుడు.
అంతే, ఫోన్ పెట్టేసేయ్. నువ్వు మాట్లాడకపోతే నీకే రికార్డ్ అవుతుంది, చండాలం అవుతావు నువ్వు, నీ ఇష్టం.
మరి దేవుడు ఎట్లయితాడు అమ్మా?
ఇక నువ్వు నేను చెప్తున్నాను కదా, నువ్వు చెడ్డ మాటలు మాట్లాడటాకే తప్ప నీకు దైవ చింత లేదు.
పూకులు గుద్దలు చూపించేవాడు దేవుడు ఎట్లయితాడు? బైబిల్లో ఉందమ్మా, నేను అన్నది కాదమ్మా.
దైవాంశాలు మా ఎలా
పూకులు గుద్దలు చూపించాడు దేవుడు ఎట్లయితాడు?
జంప్ జంప్ గోపి గారు, జంప్ జంప్ అయ్యిండ్రు.
ఈ అమ్మ పాకి ముండాని అసలు అది ఎట్లా మాట్లాడు.